పండగ లాంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఆల్ఫోర్స్ అధినేత సంస్థల అధ్యక్షులు శ్రీ నరేందర్ రెడ్డి గారు, గ్రామ సర్పంచ్ గారు శ్రీ జీవన్ రెడ్డి గారు, మరియు క్షమించాలి గ్రామ ప్రథమ పౌరులు శ్రీ జీవన్ రెడ్డి గారు, మరియు ముఖ్య అతిథులు ఆల్ఫోర్స్ సంస్థల అధినేత శ్రీ నరేందర్ రెడ్డి గారు, మరియు బృందావన్ రిసార్ట్స్ దానికి సంబంధించినటువంటి వ్యక్తి కొండాలరావు గారు, మరియు ముఖ్య వక్త మీ పేరు సార్ సత్యనారాయణ గారు, మరియు కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నడిపిస్తున్నటువంటి మా గంగాచారి గారు, నమస్కారాలు. మరియు ఈరోజు చక్కటి మంచి సుదినం అన్నారు. నూట అరవై మూడవ స్వామి వివేకానంది వివేకానంద జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని మనం ఇది మన స్వామి వివేకానంద. పూర్వం మన మహాత్మా గాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, వీళ్ళంతా మన స్వాతంత్ర్యానికి మనకు స్వాతంత్రం తీసుకురావడానికి బ్రిటిష్ వాళ్ళతో ఉద్యమించారు, చాలా రకాలుగా ఉద్యమాలు చేశారు. కానీ స్వామి వివేకానంద మాత్రం ఆయన చేసినటువంటి ఉద్యమాలన్నీ కూడా యువతను ఉద్దేశించినటువంటి చాలా ఎన్నో గొప్ప బోధనల ద్వారా, మంచి మంచి బోధనల ద్వారా యువతను కానీ చిన్నారులను కానీ ప్రతి ఒక్కరిని ఎంతో కదిలించే విధంగా, వారిలో ఒక గొప్ప స్ఫూర్తిని కలిగించే విధంగా, భారతదేశం వైపు వారంతా అడుగులు వేసే విధంగా వారి యొక్క స్పీచెస్ ఉండేవి. రాత్రిళ్ళు బైక్స్ మీద రైడింగ్ చేయడం, సిగరెట్లు, మందు ఇలాంటి వ్యసనాలకు లోనై చాలా వరకు కేవలం ఐదు నుంచి పది శాతం యువకులు మాత్రమే వాళ్ళ ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో, ఒక ప్రణాళికతోని ముందుకెళ్తూ మన భారతదేశానికి ఒక చక్కటి పేరు తీసుకురావడంలో ఉపయోగపడుతున్నారు. కానీ మిగతా యాభై శాతం మంది దుర్వ్యసనాలకు, చెడు వ్యసనాలకు లోనై మన వారి జీవితాలనే కాకుండా వారి కుటుంబాలకి కూడా ఏ విధంగా కూడా ఉపయోగం లేకుండా పోతున్నారు. మొన్న ప్రతి పౌర్ణమికి ఇక్కడ గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. అక్కడికి ఒక గురూజీ రావడం జరుగుతుంది ప్రతి నెల కూడా. ఆయన హైదరాబాద్ నుంచి రావడం జరుగుతుంది. ఆయన నేను అడిగాను, మొన్న జనవరి థర్డ్ రోజు వచ్చారు అక్కడికి. ఆయన నేను అడిగాను, మీరు గిరి ప్రదక్షిణ ఎందుకు చేయిస్తున్నారు అని. దానికి ఆయన చెప్పారు, దీన్ని ఇలా గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఏదో పుణ్యం రావడం, మన పాపాలు పోతున్నాయి అనేది కాదు. ఇంట్లో ఉన్నటువంటి యువత బయటకు రావాలి, ప్రతి ఒక్కరూ బయటకు రావాలి, వాళ్ళలో ఆధ్యాత్మికతను పెంపొందించాలి, వాళ్ళలో ఒక యూనిటీని పెంపొందించాలి, ప్రతి ఒక్కరూ రావాలి, కలిసికట్టుగా వచ్చి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మేమంతా ఒకటి, భారతదేశానికి మేమంతా లాగా ఉంటాం అనే ఒక సందేశాన్ని ఆ, ఇవ్వడానికి గాను నేను ఈ- ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశానని చెప్పారు. నిజంగా ఎంత డెప్త్ ఉన్నటువంటి కార్యక్రమం ఆ, గురూజీ గారు చేయడం చాలా సంతోషం. ఎక్కడి నుంచో వచ్చి మన కొడిమ్యాల మండలంలో చేస్తున్నారు. మన మారుతారనేది స్వామి వివేకానంద గారి యొక్క బోధనల యొక్క ఉద్దేశం. వచ్చారు, గ్రామస్తులు వచ్చారు, కానీ ఎక్కువ మంది యువకులు పార్టిసిపేట్ అయినట్లయితే అయినట్లయిన అయినప్పుడే ఆ, వారి యొక్క బోధనలకు కానివ్వండి, వారి సూచించినటువంటి మార్గానికి ఒక చక్కటి సమాధానం దొరుకుతుండేది. తర్వాత కానీ thank you.
లేవైనా మరి కులములెన్ని ఉన్నా ఏ దేశం మనది నిజం నిజం ఒకటే లేవైనా మరి కులములెన్ని ఉన్నా వనములోని చెట్లు మనం వసుదైక కుటుంబకం.
అధ్యక్షులు గంగాచారి గారు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, అమెరికాకు పోయినటువంటి మొట్టమొదటి స్వామి. అమెరికాకు అంతకుముందు ఏ స్వామి పోలే భారతదేశం నుంచి. అమెరికాకు పోవడానికే భయప భయపడ్డ రోజుల్లో ఈయన అమెరికాకు పోయి మాట్లాడారు. జన్మ హక్కు అన్నారు. అంతవరకు అనలే. స్వామీజీని చూసిన తర్వాత స్వామీజీ కంటే పెద్దవారు బాలగంగాధర్ తిలక్, రాజగోపాలాచారి పెద్దవారు, మహాత్మా గాంధీ పెద్దవారు స్వామీజీ కంటే. కానీ వీళ్ళందరూ కూడా ప్రేరణ పొందింది స్వామీజీతోనే. అనే జనగణమన పుట్టింది స్వామి. ఎందుకొరకంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో వందే మాతర ఉద్యమం తర్వాత ఝాన్సీ లక్ష్మీబాయి నీ అంత వయసులోనే పోరాడింది. శివాజీ పక్కకే పెట్టారు. ఇంకొక సంతోషమైన విషయం ఏంటంటే ఇక్కడ కొండలరావు గారికి కూడా వేషం వేస్తే స్వామి వివేకానంద అచ్చు కనబడతారు. ఈ నరేందర్ గారే ఆ నరేంద్రుడి విగ్రహం పెట్టారు ఇక్కడ. అసలు అంటే ఇది కాకతీయ అలకేషన్గా కలిసినప్పటికి కూడా వీరిలో కొంత అంశం వచ్చి ఉన్నది. నేను అందుకే ఒక పదిహేను పన్నెండు సంవత్సరాల క్రితం నరేందర్ గారితో అన్నాను, అప్పుడప్పుడు ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యంలో ఉన్నటువంటి కేరళ టీచర్లచే బోధనాన్ని పెట్టినప్పుడు నాకు కోపం వచ్చేది. నేను అందుకే నరేందర్ రెడ్డి గారితో అన్నా, కేరళ టీచర్లచే బోధన లేకుంటే ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్లో కాలేజీ నడిపితేనే గొప్ప అనే రోజులు పోవాలని అన్నాను. నిజంగా పోగొట్టారు. ఈ వేదిక సందర్భంగా నరేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. సేవించడమే శివుణ్ణి పూజించడము అన్నటువంటి వ్యక్తి అదే మరణం అని. నేను వివేకానందుని యొక్క ప్రేరణ ద్వారా భారతదేశంలో ఉన్న యువకులకు చైతన్యాన్ని కలిగించాలి అనే ఆలోచన వచ్చి ఎక్కడ ప్రారంభించాలి అనుకున్నారు. అప్పటికే స్వామి వివేకానంద రామకృష్ణ మఠాన్ని స్టార్ట్ చేశారు, రామకృష్ణ మిషన్ని సాధించారు, స్టార్ట్ చేశారు. బేలూరులో బేలూరు మఠాన్ని స్టార్ట్ చేశారు. మూడు స్టార్ట్ చేసినప్పటికి కూడా ఆయన విగ్రహం పెట్టలే. ఈ ఏకనాథ్జీ రానడే కన్యాకుమారి లోపల ఎక్కడైతే చికాగోకు పోయే ముందు మూడు రోజులు తపస్సు చేసి తపస్సు చేసినటువంటి స్థలంలో అది ఒక ఒక కిలోమీటర్ ఉంటుంది. ఆ కిలోమీటర్ సముద్రంలో ఈదుకుంటూ పోయి అందులో సమ తపస్సు చేశారు.
ఆ అక్కడ పెట్టుదామంటే దానికి పార్లమెంటు పర్మిషన్ ఇవ్వాలి కదా అని అన్నారు. అందరూ కూడా మీరు చూడండి, పద్దెనిమిది వందల తొంభై మూడు కంటే ముందు రాసినటువంటి ఏదైనా పాట మీరు వింటారా? వినలేరు. ఎందుకొరకు అంటే అసలు ఆలోచన లేదు.
రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే పాలస్తేశ్వర ఆలయ చైర్మన్ శ్రీ బృందావనం రిసార్ట్స్ అధినేత మరిపల్లి కొండలరావు గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసిన జి సత్యనారాయణ సార్ గారికి, అలాగే మన గ్రామ మన మండల ఎంపీడీఓ స్వరూప మేడం గారికి, ఈ సభాధ్యక్షులు గంగాచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్టి కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న వివేకానంద సేవా సమితి సభ్యులు, ఆర్ఎస్ఎస్ హిందూ హిందూ భావం అనేది ప్రతిరోజు గ్రామంలో అంటే కొద్దిమంది వ్యక్తులు ఉన్నారు సార్ గ్రామంలో. వాళ్ళు ఏంటంటే హిందూ భావాన్ని పెంపొందించడం కోసం ఏ పండగలైనా ముందుకొచ్చి వాళ్ళే ముందుండి నడిపిస్తారు. అక్షంతల కమిటీ అయినా కానీ, ఆర్ఎస్ఎస్ అయినా, బజరంగ్ దళ్ అయినా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నూట అరవై నాలుగో జయంతి ఉత్సవానికి పెద్ద ఎత్తున మీ సమక్షంలో మీరు సార్, మీ పెద్ద మనసు ప్రతిసారి కూడా మీరు వినాయక విగ్రహం పెట్టినప్పటి నుంచి మీ చేతుల మీద కార్యక్రమం ప్రతిసారి జరుగుతుంది సార్, గర్వకారణం. ఎందుకంటే మీలా కొడిమ్యాల కొడిమ్యాల అంటే నరేంద్ర సార్ అని గుర్తు గుర్తు ఉండే విధంగా ఫ్యూచర్లో మా వంతు కొడిమ్యాల ప్రజలం కానీ యువకులం కానీ మా వంతు సహకారం తప్పకుండా అందిస్తాం సార్.
శ్రీ జీవన్ రెడ్డి గారు, వారికి సభాముఖంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. యువకుడు మళ్ళీ మనకు ఈరోజు గ్రామ సర్పంచ్గా రావడం, గ్రామ నాయకుడుగా మరి వారు ఈరోజు ఇక్కడ మన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం సంతోషదాయకం. అలాగే సంస్థ గౌరవ అధ్యక్షుడు, తర్వాత మన విగ్రహ ప్రదాత, మనందరికీ సుపరిచితులు, తెలంగాణలో ఆంధ్ర వాళ్ళ నిర్బంధ విద్య కొనసాగుతున్నటువంటి సమయంలో ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని తను కాలేజీలను స్థాపించి రాష్ట్ర నలుమూలలా వారి యొక్క బ్రాంచెస్ని విస్తరింపజేసి ఈరోజు తెలంగాణ నుంచి వేలాది మంది విద్యార్థులకి విద్యాదానం జరుగుతున్నటువంటి సందర్భం. అలాంటి ఈరోజు ఈ కార్యక్రమంలో ఉండడం సంతోషదాయకం. వారికి స్వాగతం పలుకుతూ, అలాంటి ఇన్ఫర్మేషన్ పిల్లలందరికీ ఇచ్చినటువంటి సత్యనారాయణ గారికి, అలాగే ఈ కార్యక్రమ నిర్వహణలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి సంస్థ సభ్యులందరికీ పేరు పేరున నేను స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, కార్యక్రమం నిర్వహణ ఇందాక మన జీవన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఏదైతే ఉంటుందో అద్భుతంగా మా కొడిమ్యాల మండలం అంతా తిరిగి చూసేటట్టుగా అందరినీ సంఘటితం చేసి బ్రహ్మాండంగా యూత్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి నేను నిర్వహిస్తానని చెప్పి మనందరికీ ప్రామిస్ చేయడం చాలా Hinduism in the sense Hinduism అనేది హిందూ హిందుస్థాన్, ఇది ఇది భారతదేశానికి సంబంధించినటువంటి భావజాలమే తప్పితే పార్టీలకు మిగతా వ్యవస్థలకు సంబంధించినటువంటి వ్యవస్థ కాదు. వివేకానంద గారు యువకుడిగా ఉన్నప్పుడే మరణించారు.
యూత్కి ఐకాన్ వివేకానంద గారు. వారి గురించి అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ మనకు సత్యనారాయణ గారు ఇచ్చున్నారు. నాకు బానిసలు అయిపోయి అక్కడిక్కడ యూత్ అంతా రాంగ్ ప్లేసెస్లో రాంగ్ టైం అంతా స్పెండ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి వారు చెప్పడం. సో అట్లనే దీన్ని రూపుదిద్దం చేసి తర్వాత మనం గుడి నిర్మాణం కోసం ఎట్లయితే అందరం ఊరంతా కదిలి మనం వెంకటేశ్వర ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నామో అట్లనే మిగతా ప్రతి కార్యక్రమం గ్రామంలో జరిగే కార్యక్రమంలో ప్రతి యువకుడు ప్రతి గ్రామస్తుడు కూడా వాలంటరీగా. సో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
నవభారత యువశక్తి కదలిరా కదలిరా కనకనము మండించే కోరికతో కదలిరా అనువనువు అర్పించే హృదయముతో మాత పిలుస్తుంది కన్నీరే కడలి కాగ గద్గదమౌ కంఠముతో. జై శ్రీరామ్.
మరి మొన్ననే చాలా ఘన విజయం సాధించి ఈ వివేకానంద జయంతి రోజు ఎస్ నేను కూడా చిన్న వయసులో గొప్ప విజయాలు సాధిస్తానని చెప్పేసి మనందరికీ రోల్ మోడల్గా ఉన్న మరి మా అన్నయ్య గారు జిన్నా సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే అలాగే మరి మా తోటి కరెస్పాండెంట్ మిత్రులు కొండలరావు గారు, అలాగే కొడిమ్యాల వివేకానంద సమితి సభ్యులు, పుర ప్రముఖులు, ఇక్కడికి వచ్చేసిన చిన్నారులందరికీ కూడా నమస్సులు. సో మనం భారతదేశ ఏంటి మరి భారతదేశం ఇంత పురోభివృద్ధి ఎలా సాధిస్తుంది, ఎలా సాధ్యమవుతుంది? అన్ని రంగాల్లో పురోభివృద్ధి సాధిస్తున్నది. ఇవాళ ప్రగామిగా ఉన్నారు. భారతీయులు లేనిది ఏ దేశ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇవాళ నడిచే పరిస్థితి లేని విధంగా ఉంది అంటే అది మన యొక్క సిస్టమ్ ఆ విధంగా ఉంది. దానికి మరి మూల పురుషుడు నో డౌట్ ఎట్ ఆల్ ఆ వివేకానందుడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. కూడా ఇటు జీవన్ రెడ్డి గారితో పాటుగా నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను. దానికి అయ్యే ఖర్చు ఏదున్నా కూడా తప్పకుండా నేను కూడా చేస్తాను. పరిచే విధంగా ఒక గొప్ప సందేశం ఇచ్చే అటువంటి వక్తను మనం ఈరోజు మనం ఇలా పిలుచుకున్నాం. కానీ ఆ రకంగా దాన్ని ఆ రిసీవ్ చేసుకునే అది మనకు కావాలి. కాబట్టి రాబోయే రోజుల్లో మరి మీరు, మేము, ఇటు గ్రామ పెద్దలు అందరం కలిసి యువకుల లోపల కాంపిటీషన్స్ కన్నా ఇష్టమైన రోజు మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఖచ్చితంగా కొడిమ్యాలలో ఈరోజు నేను ఉండే ఉంటున్నాను గత కొద్ది రోజులుగా. తప్పకుండా మరి వివేకానంద జయంతి కొడిమ్యాలకే నేను వెళ్తాను అని చెప్పి రావడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం తప్పకుండా నేను వస్తానని మాట ఇస్తూ రాబోయే రోజుల్లో ఇంకా యువకులను మనం మేల్కొల్పే విధంగా గొప్ప కార్యక్రమాలు చేయాలని ఈ రోజు కూడా మరి నన్ను భాగస్వామి చేసినందుకు వివేకానంద సమితి కొడిమ్యాల వారికి నేను అభినందనలు తెలియజేస్తూ మరొకసారి యువకుడిగా భారీ మెజార్టీతో గెలిచి అందరికీ ఆదర్శంగా ఉన్న మరి జీవన్ రెడ్డిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారు ఎన్నో మంచి కార్యక్రమాల్లో పాల్గొని రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
థర్డ్ ప్రైజ్ చేయవలసి కోరుతున్నాము.
కసాడి అర్సిని వేశారు. చాలా చక్కగా.